భారత ఆహార సంస్థకు ఎఫ్సిఐ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను ఖరీఫ్ కాలంలో సరఫరా చేసిన బియ్యానికి సంబంధించి తెలంగాణకు బకాయి పెట్టిన పద్నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలని కేంద్ర ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రిని ఆయన నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంగళవారం కలిశారు. నాడు అదనపు లెవీ సేకరణకు సంబంధించిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించిందని కేంద్ర మంత్రి దృష్టికి వారు తీసుకెళ్లారు.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద రెండు వేల ఇరవై ఒకటి మే నుంచి రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు సరఫరా చేసిన అదనపు బియ్యం, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నెలలో సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన ఉత్తర్వులను ధృవీకరించుకుని అందుకు సంబంధించిన బకాయిలు మూడు వందల నలభై మూడు పాయింట్ ఇరవై ఏడు కోట్ల రూపాయల విడుదల చేయాలని కేంద్ర మంత్రికి సీఎం రాష్ట్ర మంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ వరకు non N F S A National Food Security Act కింద పంపిణీ చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని కేంద్ర మంత్రిని వారు కోరారు. సీఎంఆర్ కస్టమ్ మిల్లింగ్ రైస్ గడువును నెల నెల రోజులు కాకుండా కనీసం నాలుగు నెలలు పొడిగించాలని, అప్పుడే సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని కేంద్ర మంత్రి జోషికి తెలియజేశారు. తెలంగాణకు గతంలో నాలుగు వేల మెగావాట్లకు అనుమతులిచ్చిన కేంద్రం తర్వాత దానిని వెయ్యి మెగావాట్లకు కుదించిందని కేంద్ర మంత్రి దృష్టికి సీఎం తీసుకెళ్లారు. రాష్ట్రంలో మహిళా సంఘాల ద్వారా సోలార్ విద్యుత్ ఉత్పత్తిని తాము ప్రోత్సహిస్తున్నామని కేంద్ర మంత్రి వివరించారు. పౌర సరఫరాల శాఖ బకాయిల విడుదల, నాలుగు వేల మెగావాట్ల మంజూరు పునరుద్ధరణ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన విజ్ఞప్తులకు కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారు. సమావేశంలో ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి మాణిక్రాజ్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ commissioner D S Chauhan, Telangana Bhavan resident commissioner Gaurav Uppal పాల్గొన్నారు.